రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అంటే ఏపీలోనే కాదు అన్ని చోట్ల కూడా గందరగోళంగా ఉన్నాయనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. కానీ ముఖ్యంగా ఏపీలో మాత్రము భారీ భారీ గందరగోళం జరిగింది. భారీ అసలు అంటే ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రజాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు వచ్చేలా చంద్రబాబు నాయుడు మోడీ గారు కుట్రపన్నారు అంటేనే మనం అర్థం చేసుకోగలం. అసలు ఎంతో ఫార్టీ పర్సెంట్ ఓటు శాతం వచ్చిన జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు రావడం ఏంటనేది మనందరికీ తెలిసిన ప్రజలందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మేము వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతి ఒక్కరు మా ఓట్లు మేము వేస్తే కౌంటింగ్ అప్పుడు మా ఓట్లే అసలు మా మా ఓట్లే అక్కడ లేవన్నట్టు కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. కానీ వాటికి ఎన్నికల సంఘం మాత్రం ఎక్కడ సమాధానం చెప్పలేదు. చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ చాలా అంటే దగ్గర దగ్గర నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎక్కువగా వచ్చాయి ఏపీలో అనేది చాలా మనం చూసాము. సంస్థలు ఎంతో ప్రతిష్టాత్మకమైన సంస్థలు కూడా సర్వే చేసి మొన్న మీడియా వెల్లడించడం కూడా చూసాము. కానీ దీనిపైన ఎన్నికల సంఘం ఎక్కడ అసలు మాట్లాడడమే లేదు, నిద్రపోతుంది అనే విషయం కూడా తెలుసు. దీనిపైన చాలా మంది వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కానీ మిగతా ప్రైవేట్ వాళ్ళు కానీ చాలా మంది కోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టుకు వెళ్ళడం కూడా చూసాము. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు చాలా మంది మరీ డబ్బులు కట్టి మా మాకు కౌంట్ చేయండి అంటూ కూడా ఈవీఎం ప్యాడ్లలో ఉండే ఓట్లు కౌంట్ చేయండి అంటూ కూడా అప్లై చేయడం చూసాం. ఇప్పుడు ఎవరైతే చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు అప్లై చేశారో వాళ్ళ మీద ఇప్పుడు ఎన్నికల సంఘము చాలా ఒత్తిడి తెస్తూ ఉంది, బెదిరిస్తూ ఉంది. మీరు ఈవీఎంలపై ఫిర్యాదులు వెనక్కి తీసుకోండి అంటూ కూడా వైసీపీ అభ్యర్థులపై ఎన్నికల సంఘం ఒత్తిడి తెస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మీరు కట్టిన మీరు చెల్లించిన ఫీజు కూడా మీకు వాపస్ ఇస్తామంటూ కూడా ఒత్తిడి చేస్తున్నట్టు తెలుస్తుంది. విజయనగరం లోక్సభ సభ పరిధిలో ఎనభై ఒక్క శాతం పోలింగ్ జరిగితే ఇరవై ఒక్క రోజులు గడిచినా ఈవీఎంలలో ఇంకా నైన్టీ నైన్ శాతం ఛార్జింగ్ ఉంది. దీనిపై విచారణ జరపాలని ఆర్ఓకి ఆర్ఓకి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బెల్లన్న ఫిర్యాదు చేశారు. ఈసీ సూచన మేరకు తొంభై నాలుగు వేల నాలుగు వందల ఫీజు కూడా చెల్లించారు. దగ్గర దగ్గర లక్ష రూపాయల ఫీజు కట్టాడు. ఈవీఎంల ట్యాంపరింగ్, హ్యాకింగ్ అనుమానంతో ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని కూడా ఫిర్యాదు చేశారు. విచారణ కోసం ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల ఫీజు కూడా చెల్లించారు బాలినేని గారు. ఇదే రీతిలో బొబ్బిలి అభ్యర్థి సంపంగి చిన్న అప్పలరాయుడు కూడా ఫిర్యాదు చేశాడు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు విచారణ చేస్తామన్న ఎన్నికల సంఘము తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అధికారుల ఆందోళన ఏర్పడింది. ఫిర్యాదులు వెనక్కి తీసుకోవాలంటూ పెద్ద ఎత్తున ఒత్తిళ్లు తెస్తున్నారు. ఈవీఎంల పనితీరుపై ఏడీఆర్ ఏడీఆర్ విఎఫ్డి అనుమానాలు కూడా వ్యక్తం చేసి వాళ్ళు కోర్టులో, సుప్రీంకోర్టులో వాళ్ళు కేసులు కూడా వేయడం జరిగింది. ఓట్లు పోలింగ్ శాతాల్లో భారీ వ్యత్యాసాలపై ఫిర్యాదు కూడా చేశారు. ఏపీలో ఏకంగా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ శాతం పోలింగ్ పెరగడంపై కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు వాళ్ళు. హ్యాకింగ్ లేదా మార్చడం లేదా సక్రమంగా పనిచేయకపోవడమే పోలింగ్ శాతం పెరగడానికి కారణమని కూడా విశ్లేషించారు వాళ్ళు. విపి విఎఫ్డి ఏడీఆర్ ప్రశ్నలపై స్పందించని, అసలు వాళ్ళు మీడియా సమావేశం పెట్టి వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా వాళ్ళకి సమాధానం కూడా చెప్పే దమ్ము లేకపోయింది ఎన్నికల సంఘానికి. తాజాగా ఫిర్యాదులు వెనక్కి తీసుకోవాలంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులపై ఒత్తిడి, ఈవీఎంల పనితీరుపై అనుమానాలకు కూడా మరింత బలం చేకూర్చేలా ఈసీ తీరుంది. సో దేశంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల్లో వినియోగించిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల ఈవీఎంల పనితీరుపై A D R association of democra democratic reform reforms తర్వాత ఓట్ ఫర్ డెమోక్రసీ వ్యక్తం చేసిన అనుమానాలు నిజమేనా అని అనిపిస్తుంది. ఎన్నికల సంఘం తొలుత వెల్లడించిన పోలింగ్ శాతానికి తర్వాత ప్రకటించిన దానికి భారీ వ్యత్యాసం కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ శాతం పోలింగ్ పెరగడంపై ఆ రెండు సంస్థలతో పాటు పలు రాజకీయ నేతలు, సామాజిక సామాజికవేత్తలు కూడా వ్యక్తం చేయడము ఆ సందేహాలు వాస్తవం అనిపిస్తుంది. అంతేకాకుండా కాంగ్రెస్ నేత సందీప్ కూడా మొన్న మనం చెప్పా చూసాము, ఆంధ్రప్రదేశ్లోను ఒరిస్సాలోను భారీగా మోసం చేశారు మోడీ గారు, ఆ మోడీని అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడు వీళ్ళంతా అక్రమాలు చేశారంటూ కూడా చూసాము. ఈ దీనిపైన ఈసీ ఈవీఎంల పనితీరుపై ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. పదమూడవ తారీఖు విజయనగరంకి ఎయిటీ వన్ జరిగితే దాన్ని ఇంతవరకు కూడా అంటే ఈసీ జూన్ నాలుగున లెక్కింపు, ఓట్ల లెక్కింపు జూన్ నాలుగున లెక్కబెట్టిందని మనందరికీ తెలిసినే. కానీ ఆ పోలింగ్ పూర్తయిన ఇరవై ఒక్క రోజులైనా కూడా ఈ ఓటింగ్ దాంట్లోని ఛార్జింగ్ మాత్రం ninety percent ninety nine percent చూపిస్తున్నట్టు ఆయన వ్యక్తం ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఫీజు కూడా దగ్గర దగ్గర లక్ష రూపాయలు చెల్లించినట్లుగా తెలుస్తుంది. సో వెనక్కి తీసుకోవాలంటూ ఒత్తిడి తెస్తున్నట్టుంది. మరి ఫీజు కూడా మీకు వెనక్కి ఇస్తామని పిఏ అంటే ఆయన పిఏ కూడా ఫోన్ చేసినట్లు తెలుస్తూ ఉంది. మరి చూడాలి, ఈవీఎంల ట్యాంపరింగ్, హ్యాకింగ్, ఓటింగ్ యంత్రాలను ఓటింగ్ యంత్రాలను మార్చేశారని అనుమానాలు వ్యక్తం చేస్తూ రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మరి ఎన్నికల సంఘం వాళ్ళు ఇంతవరకు నోరు మెదపలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన టైం దగ్గర పడే కొద్దీ ఇప్పుడు ఇప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది, వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తున్నారు, మీరు వెనక్కి తీసుకోండి మీ ఫిర్యాదులు అంటూనే ఇప్పుడు చాలా మందికి డౌట్లు వస్తుంది, నిజంగానే ఈవీఎంలు హ్యాకింగ్ జరిగాయి. అందుకే చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా ఇంత ఇంత గంధ ఇంత కేంద్రం నుంచి కూడా ప్రతిపక్షాలు ఎక్కడ అంత ఈవీఎంల గురించి మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ కానీ ఇంతవరకు నోరు తెరిచి అసలు ఈవీఎంల గురించి కనీసం ప్రజలు మమ్మల్ని ఆదరించి ఓట్లు వేశారని ఇంతవరకు నోరు తెరిచి కూడా చెప్పడం లేదంటేనే మనం అర్థం చేసుకోగలము ఎంత ఎంత భారీగా గందరగోళం చేశారో, ఎంత భారీగా హ్యాకింగ్ చేశారో ఏపీలో అని.